హలో, గుడ్ మార్నింగ్ అండి. మాది తిరుపతి జిల్లా పుత్తూరు మండలము. నేను చాలా రోజులుగా Bhaskar Raju hand writing coaching centre అని వింటూనే ఉన్నాను, కానీ అనేక సార్లు రావాలనుకున్నా రాలేకపోయినాను. రీసెంట్గా హాస్పిటల్ రీసెర్చ్ అనే word దాంట్లో యాడ్ కావడం జరిగింది. దాంట్లో ఎందుకు హాస్పిటల్ రీసెర్చ్ అని పెట్టాడు అనడే అనడం కోసం నేను ఆలోచించడం జరిగింది. అక్కడికి వెళ్ళి దీని గురించి ఏందో తెలుసుకోవాలని అనుకున్నాను. దానికి తగ్గట్టు ఈ సమయంలో సమ్మర్ హాలిడేస్లో వేసవి ఫ్రీ శిక్షణ క్లాసులు జరుగుతుంది. దానికి ఒకసారి అటెండ్ అవ్వాలి, ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకున్నాను. ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినాక అర్థమైంది, హాస్పిటల్ రీసెర్చ్ అనే మీనింగ్కి నాకు టూ డేస్లో అర్థమైంది. రీసెర్చ్ అనడానికి కారణం ఎటువంటి పదాలకైనా కూడా అతి సులువుగా రీసెర్చ్ చేసి కనుక్కోవడం జరిగింది. అది ఒక తెలుగులో కానివ్వండి, ఒక english లో కానివ్వండి, ఒక హ్యాండ్ రైటింగ్లో కానివ్వండి, ఒక మ్యాథ్స్లో కానివ్వండి, అనేక సబ్జెక్టుల వారీగా వీళ్ళు రీసెర్చ్ చేయడి చేసి అనుకూలంగా ఈ విద్యార్థులకి అందించాలా అన్న తాపత్రయంతో చాలా రీసెర్చ్ చేసి చాలా క్లుప్తంగా అర్థమయ్యేలాగా సబ్జెక్ట్ని తయారు చేయడం జరిగింది. అదేవిధంగా హాస్పిటల్ అనే దానికి మీనింగ్ మాత్రము, మనం ఒక హాస్పిటల్కి వెళితే ఏ విధంగా అయితే ఒక ట్రీట్మెంట్, ఒక జబ్బు కోసం ట్రీట్మెంట్ అయ్యి హాస్పిటల్ వెనక్కి తిరుగుకుంటూ దానికి ట్రీట్మెంట్ అయినాక తిరిగి వస్తామో, ఆ విధంగా వీళ్ళు ఒక హాస్పిటల్ అనడానికి ఎటువంటి స్టూడెంట్స్నైనా, అతి లో స్టూడెంట్స్ని కానీ, ఎటువంటి మెంటల్ స్టడీస్ ఉన్నటువంటి వ్యక్తిని కూడా ఏ విధంగా హ్యాండిల్ చేయాలి అనే దాని మీద వీళ్ళు చాలా క్లుప్తంగా రీసెర్చ్ చేయడము, దానికి తగ్గట్టు వాళ్ళు ఏ మెథడ్లో చెప్తే, ఏ విధమైనటువంటి మెథడ్లో చెప్తే విద్యార్థులకి విద్యార్థినులకు అర్థమవుతుందో ఆ విధంగా బుక్స్ తయారు చేసి దానికి సంబంధించినట్టు ఫ్రీ క్లాసులు పెడుతూ ఇటువంటి మంచి కార్యక్రమాన్ని చేస్తున్నందుకు భాస్కర్ రాజు సార్ గారికి ధన్యవాదాలు. అందులో ఈ వ ఈ వన్ వీక్లో చాలా క్లుప్తంగా మేము తెలుసుకోవడం జరిగింది.